చాలా అంటే చాలా రుచిగా జొన్న పిండితో ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. జొన్న పిండితో తయారు చేసుకునే ఈ స్నాక్స్ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు జొన్న పిండి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ జొన్న పిండిలోకి 2 చెంచాల వరకు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. అంటే ఎంతైతే మనం జొన్న పిండి తీసుకున్నామో అంతకు సమానంగా బియ్య పిండి తీసుకొని జొన్న పిండి, గోధుమ పిండి, బియ్య పిండి మూడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలండి. మరి దోశ పిండిలాగా కాకుండా కొంచెం జారుగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా పిండిని కలుపుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని వీటిని కూడా పిండిలో వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి, కొంచెం వంట సోడా వేసుకోండి. మీరు కావాలంటే వంట సోడా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ క్యారెట్ అన్నీ కూడా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇక నీళ్లు వేయకూడదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని నూనెలో వేసుకొని వేయించుకోవటమే. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకున్న తర్వాత ఇక మనం గుంటగరిటె సహాయంతో కానీ లేకపోతే ఏదైనా స్పూన్తో కానీ చిన్న చిన్న వడల్లాగా నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చక్కగా లోపల కూడా ఎటువంటి పచ్చి లేకుండా రెండు వైపులా ఉడికేలాగా చాలా అంటే చాలా రుచికరమైన జొన్న పిండి వడలు రెడీ అయిపోయినట్లేనండి. చాలా కమ్మగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు.
మరి మీ అందరికీ అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు నానపెట్టుకోకుండా జొన్న పిండితో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.